ప్రధానమైనటువంటి మూర్తులలో ఈశ్వరావతారముల ఎందు కాలభైరవ అవతారం ఒకటి చాలా గొప్ప అవతారం ఇది మీరు అందుకే కాశీ వెళ్ళడం ఎంత గొప్పదో కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళు కాలభైరవ పూజ అని తప్పకుండా చేస్తారు మా ఇంట్లో కాశీ సంతర్పణ చేస్తున్నామండి మీ అందరూ రండి అని పిలిచి చిట్ట చివర ఏం చేస్తారంటే ఒక గారెల మాల గుచ్చి ఆ గారెల మాల తీసుకెళ్ళి ఒక భైరవుడి మెళ్ళో అంటే ఒక కుక్క మెళ్ళో వేస్తారు వేసి కుక్కని పూజిస్తారు ఆ రోజున కాబట్టి ఈ కాలభైరవ స్వరూపం అన్నదేది ఎందుకు వచ్చింది ఏ పరిస్థితులలో వచ్చింది ఎటువంటి స్థితిలో వచ్చింది దాని గురించి వింటే ఎంత అభ్యున్నతి కలుగుతుంది ఎంత గొప్పతనం కలుగుతుంది మీరు ఒక్కసారి అవధరిద్దురు కానీ నాలుగు ముఖాలు నాలుగు వేపులకి పైన ఒక ముఖం శంకరుడికి ఇప్పుడు సజ్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములన ఐదు ముఖాలు ఎలా ఉంటాయో అటువంటి ఐదు ముఖ అటువంటి ఐదు ముఖాలతో ఉండేవాడు అయిన ఈ ఐదు ముఖాలతో ఋషుల వంక చూస్తూ అన్నాడు సుడీ జగంబలకు నిక్కపు కర్తను ఈశ్వరుండను నేను సమస్త శక్తులకు నీర్ని ప్రవర్తకుడం నివర్తనం పుట్టుటయు నీగుటయన్నది నిరుంగ ఇందేన ఎనశ్వరం అయిన ఈశ్వరతత్వము నిద్రమానసులు అదేమిటయా బ్రహ్మం ఎవరని అడుగుతారేంటి నేనే బ్రహ్మము దీన్ని మీరు లోపలికి తీసుకెళ్ళి ఆలోచించాలి మనం ఏమంటాం మా అబ్బాయినండి ఏది మీ అబ్బాయికి చర్మము కానీ రక్తము కానీ మాంసము కానీ కొవ్వు కానీ అస్థి కానీ శుక్ల కానీ మేధ కానీ నువ్వు తయారు చేసింది ఉందా అందులో ఈశ్వరుడు నిర్మించాడు అది ఈశ్వరానుగ్రహం అనుగ్రహం ఒక కొడుకు ఈశ్వరానుగ్రహం నీకో కూతురు ఇది నా ఇల్లు అంటాడు అందులో ఉన్నటువంటిది ఏది నీది నీరు నీదా సిమెంటు మీద అందులో ఉన్నటువంటి అంటుకోగలిగినటువంటి శక్తి శక్తి మీద ఒక ఇనుము సిమెంటుతో కలిసి ఒక స్లాబ్ అయ్యే శక్తి మీద ఏది నీది ఈశ్వరుడిచ్చాడు మరి నా డబ్బండి నీ డబ్బు సంపాదించడానికి నీకు శక్తిని ఎవడిచ్చాడు ఈశ్వరుడిచ్చాడు నువ్వు ఉన్నావు భవతి మంగళను గృహప్రవేశం చేయడానికి ఎవరిచ్చారు వాడు నీలో ఉండబట్టి నువ్వు శివమై ఉన్నావు నీదేమిటి అన్ని నాది అంటావే అన్ని నేను సృష్టించాను నేను కొన్నాను నేను పెట్టానంటే ఈ అనే ప్రకృతికి బ్రహ్మ అని పేరు కాబట్టి ఇప్పుడు దారి తప్పిన బ్రహ్మ ఇది అన్ని నే చేస్తున్నాను నే చేస్తున్నానంటోంది పై బ్రహ్మగారి గురించి అనకండి లోపల బ్రహ్మగారి గురించి విచారణ చేయండి మీకోసం వస్తుంది కథ ఇప్పుడు ఏమైంది వాళ్ళ ముగ్గురిని పెట్టి మీకు కథ నేర్పుతున్నారు ఇప్పుడు బ్రహ్మగారన్నారు నేనే ఈ లోకాలన్నింటినీ సృష్టించింది నేనే నిక్కపు కర్తని నేనే ఈ సమస్త లోకాలని చేసిన వాణ్ణి నేనే వీటిని సంహారం చేసేవాణ్ణి నేనే వీటి నేను ఎప్పుడైనా చచ్చిపోయినా నేను ఇప్పుడు బతికే ఉంటాను కాబట్టి నాకన్నా బ్రహ్మం ఎవరు నేనే బ్రహ్మం ఎవరికి వాడు ఏమంటాడు ఇది ఇది నాదండి అది నాదండి ఇవో ఇదంతా ఈ సైట్లన్నీ నావండి ఏమయ ఎప్పుడు నీగా అందుబాతా ఎందుకు ఉండిపోవడం ఎవడంటే తెలియ తక్కువ చచ్చిపోయే కానీ నేను చచ్చిపోతానంటే నేను ఇలాగే ఉంటాను అవన్నీ నావే అంటాడు ఎవడైనా నేను చచ్చిపోతానండి అదేటి ఇవన్నీ నాకు ఉంటానేంటి నేను ఇడిపోతాను నేను అశాశ్వత అండి ఈ శరీరం ఉంటుందా అలా అంటే వాడు ఇవన్నీ నావన్నో మహాజ్ఞానైపోతారు అసలు కాబట్టి ఇప్పుడు ఇవన్నీ నావే నాకు ఎక్కడ ఎక్కడుంది అన్నాడు అంటే చిత్రం ఏంటంటే పక్కనున్న శ్రీ మహావిష్ణువు అన్నారు పొడి పొడి ఈ జగంబులను పుట్టక చేసి తీలు కాదే ఈశ్వరుడను యజ్ఞ పురుషుడా సర్వము నేనే నిబ్బరముగా తత్వమారయము పన్నుగ ఇందరిలోన ఇట్లు పెద్దరికము చూపబోకు ఇక తప్పులు పల్కకు నీర స్థితికారుడని ఉన్నది ఉన్నట్టు నిలబెట్టడం అదొక లక్షణం ఇప్పుడు ఆయనన్నారు అదేమిట్రోయ్ నా అంత వాణ్ణి నేనంటున్నావు అసలు నువ్వు పుట్టింది నా నాభిగమనంలోంచి కదా నా నేనంటూ ఉంటే కదా నువ్వంటూ ఓడు పుట్టుకొచ్చావు కాబట్టి అసలు నీ అస్తిత్వం నా వల్ల ఉంది రెండు యజ్ఞ నేను నువ్వు చెప్పిన నాలుగు ముఖాలతో చెప్పిన వేదంలోంచి యజ్ఞంలో ఎవరు ఆధిస్తారు నన్ను ఆరాధిస్తారు కాబట్టి నేను యజ్ఞ పురుషుణ్ణి అన్నీ లేవాణ్ణి నేను నిబ్బరంగా తత్వం ఆలోచించు ఇదేమిటి నీ ఎంత వాణ్ణి నువ్వంటున్నావు నువ్వు కాదు నేను బ్రహ్మం అన్నారు ఆయన ఇద్దరికీ ఈ విషయంలో జగడం వచ్చింది నిజంగా వాళ్ళకి కాదు జగడం అన్నీ నేనే సృష్టించాను ఇవన్నీ నా వల్లే ఉన్నాయి ఇది ఒక చిత్రం లోకం ఎలా ఉంటుందంటే నేను ఒకసారి ఒకరి ఇంటికి వెళ్ళి చాలా ఆశ్చర్యపోయాను ఆ ఇంట్లో భర్త గారు బాత్రూమ్ దగ్గర కూర్చుని ఉన్నాడు నేను వెళ్ళేటప్పటికి ఆ రెండు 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 అంది ఆవిడే అంటే వెళ్ళి అమ్మ ఏడి మా స్నేహితు రెడీ అమ్మా అంటే ఆయన రెడీ అమ్మా అంటే ఆయన్ని పొద్దున్న నుంచి బాత్రూమ్ దగ్గర కూర్చోబెట్టామండి అంది ఏమమ్మా ఏమైంది ఎందుకు బాత్రూమ్ దగ్గర అన్నాను నాకు మీకు తెలుసు కదా అన్నయ్య గారు నాకు ఇంటీరియర్ డెకరేషన్ అన్నా ఇల్లు మెయింటెనెన్స్ అన్నా ప్రాణం అండి ఆయనకి పొద్దుటి నుంచి వాంతులు గబుక్కుని ఇక్కడ పడుకున్నారనుకోండి వాంతి ఆపుకోలేకపోతే ఇల్లు పాడైపోతున్నాను బాత్రూమ్ దగ్గరే కూర్చోబెట్టం తగ్గే వరకు సో ఏమైంది కట్టిన వాడంలో వాడికన్నా దిక్కుమాల మెయింటెనెన్స్ ఎక్కువైపోయింది కాబట్టి ఇదంతా నేను నిర్వహిస్తున్నాను ఇదంతా నాది అది అదొక వెర్రి కాబట్టి వాడు అయ్యయ్యో సమయం అంతా అయిపోతోంది నేను భగవన్నామని చెప్పట్లేదు నేను కథ విన్నది లేదు నేను పూజ చేసింది లేదు గుడికి గుడికెళ్ళింది లేదు నేను ప్రదక్షిణం చేయలేదని ఏడవడు వాడు ఏడతంతా దేనికంటే ఐదేళ్ళో ఆరేళ్ళు అయిపోయిన ఇల్లుకి ఎక్కడో పెచ్చి విరిగిందని ఏడుస్తూ ఉంటాడు లేకపోతే రోడ్డు కొంచెం ఎత్తయిందని ఇప్పుడు ఈ ఇంటిని ఇంకొంచెం ఎత్తి అలా చేసేయడం అని ఏదో ఈ ఇంటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు లేకపోతే చెట్లు ఇంట్లో ఉంటే ఆకులు రాలవండి ఇలా కూర్చుని కాసేపు విష్ణు సహస్రం చదవడు కానీ నేను ఇవన్నీ చూసి చెప్తున్నాను మహాప్రభో నేనేం అబద్ధాలు చెప్పట్లేదు ఓ ఇనప ఓస్ ఒకటి చేయించుకుని దానికి ఇలా ఓ పైన పట్టుకోవడానికి ఒక హ్యాండిల్ లాంటి చేయించుకుని ఒక ఆయన అదే పనిలో కుక్క తిరిగినట్టు తిరుగుతుండేవాడు ఇంటి చుట్టూ ఎందుకండి అంటే అలా ఇంటి చుట్టూ తిరిగి రావడం మళ్ళీ ఆయనకు అనుమానం మందార చెట్టు దగ్గర ఆకులు రాలేయేమో అని మళ్ళీ వెళ్ళి ఆకు రాలేదనుకోండి వెంటనే దాన్ని పొడవడం అంటే నేడు వంగి తీలేడు ఒళ్ళు ఓపిక అయిపోయింది అందులో దాన్ని పొడుస్తాడు పొడిస్తే అది దానికి గుచ్చుకుంటుంది దాన్ని అలా ఎత్తి మళ్ళీ నడుస్తుంటాడు మళ్ళీ ఇలా దాన్ని పైకెత్త ఆకులు వెనక్కి లాగుతాడు మళ్ళీ వెళ్తుంటాడు ఇలా ఎప్పటి వరకు తిరుగుతాడు సాయంకాలం వరకు తిరుగుతాడు లోకం ఎంత చిత్రంగా ఉంటుందో తెలుసా అండి మనకు పురాణంలో కథ చెప్తే మనం ముక్కును వేలేసుకుంటాం నేను ఒక చోట ఉండేవాడిని నేనున్న చోటికి ఎదురున ఓ ఇల్లు ఉండేది ఆ ఇంట్లో పెద్ద చెట్టు ఉండేది ఆ చెట్టు నీడనిచ్చేది ఆ నీడ కింద ఒకసారి ఒక ఆయన కారు పెట్టారు మా తరగారికి తెలిసి ఈ విషయం కారు పెడితే ఆయన అన్నాడు ఇది మా ఇంట్లో చెట్టు నీడ మీ కారు పెట్టడానికి వీలు లేదు మీకోసం వచ్చిన వాళ్ళ కారు తీసేయవాడి అయ్యవై నేను తెల్లబోయను వాళ్ళ ఇంట్లో చెట్టు నీడలో ఎవరి కోసం వచ్చిన కారు పెట్టకూడదన్నాడు అన్నాడు అంటే పోయి ఆయన జగడ ఉందా అంటే ఏం లేదు అంటే నాది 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 అన్న భావన అలా ఉంటుంది ఎండలో నించున్న ఆ చెట్టుకు లేదీ భావన ఈ నీడ నాదని అది ఎవరైనా ఇచ్చింది ఆ నీడ మీద యాజమాన్యం వహిస్తాడు ఒక్కొక్కడు ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి లోకం అందుకు వచ్చాయండి పురాణాలు అక్కడ జరిగిందనకండి వాళ్ళని కూడా ఎందుకు వాళ్ళందరూ పరబ్రహ్మాలు వాళ్ళకి కాదు అజ్ఞానం ఇక్కడుంది అజ్ఞానం కాబట్టి ఇప్పుడు ఆయన చూసి నేను రా బ్రహ్మాన్ని నువ్వు బ్రహ్మ అంటా ఏమిట్రా పెద్దల ముందు ఇలా మాట్లాడకూడదుకి స్థితికి వచ్చింది దెబ్బలాట వీళ్ళిద్దరూ ఇలా దెబ్బలాడుకుంటుంటే మధ్యలో ఎవరో చెప్పేవాళ్ళు ఉండాలి కదండి ఇప్పుడు మీ ఇద్దరు చేస్తున్నది అమాయకత్వం రా ఉన్నాడురా ఉన్నాడ్రా అసలు రక్షించేవాడన్నవాడు ఉండాలి రూపాయి కనపడేటప్పటికీ పరిస్థితి మారిపోతుందండి రామకృష్ణ పరమహంస ఎంత అందమైన మాట చెప్పేవారంటే రాజావారి పట్టపుడే నువ్వు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంటే ఒక కప్ప ఓ దిక్కుమాల కప్ప ఆ కిందున్న బయటికి వచ్చి వచ్చేస్తున్న ఏనుగు కడ్డంగా నిలబడి ఇలా కాలిత్తి ఇంతటి కప్పకాయలు ఎంత ఉంటుందండి ఇంత ఉంటుంది కాలిత్తి ఏనుక్కి చూపించి ఏ ఇటు వస్తామే పొల పక్కకి అంటే వాళ్ళు తెల్లబోయే ఈ కప్పేమిటి ఏనుగు వంక చూడడం ఏమిటి ఏనుగుని దెబ్బతాడడం ఏమిటంటే పరమహంసని అడిగారు కప్ప ఏనుగుని దెబ్బతాడుతోంది ఏమిటండి అంటే ఆయన అన్నారు చిల్లుజేబున్న వాడొకడు ఇలా వెళ్ళిపోతున్నప్పుడు పావలా కాసు జారి దాని గూట్లో పడింది ఆ పావలా దొరికినప్పటి నుంచి కప్పకింత అహంకారం వచ్చింది ఏరుగు మీద మీద కాలిస్తుంది లోకం అలా ఉంటుంది ఎంత గొప్ప వచ్చిందో సరే పరమహంస మాటలు మీరు వింటే అండి రామకృష్ణ పరమహంస జీవితం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఆయన ఒకసారి గంగానది పడవ మీద దాటుతున్నారు దాటుతుంటే అవతల పడవ మీద ఒక ఆయన కూర్చొని ఉన్నాడు కూర్చునుంటే పరమహంస తన శిష్యుడితో కలిసి దిగుతూ పడవ అన్నారు ఇప్పుడు చూడు ఆ పడవ మీద కూర్చున్నటువంటి వ్యక్తి నా దగ్గరికి వచ్చి ఓ ఠాకూర్ ఎలా ఉన్నావు అని అడుగుతాడు చూడన్నారు ఈయన నాలుగు అడుగులు వేసేటప్పటికి ఆ వ్యక్తి వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు షేక్ హ్యాండ్ ఇవ్వబోయే హలో ఠాకూర్ హలో ఎలా ఉన్నావు నువ్వు బాగున్నావా అన్నాడు ఆ బాగున్నానండి మీ దయ వల్ల అని పరమహంస వెళ్ళిపోయాడు మీరు ఈ విషయం ఎలా చెప్పగలిగారు అని అడిగాను ఆయన నీకు జ్ఞాపకం లేదా ఇతను వస్తమానం మనం ఉన్న ప్రాంగణం దగ్గరికి వచ్చి శాస్త్రాంగ నమస్కారాలు చేసి నాకు ఈ దరిద్రం పోయేటటువంటి స్థితిని చూడండి అని నమస్కారాలు చేసేవాడే వీడికి లాటరీ తగిలి కొంత ఐశ్వర్యం వచ్చింది కాబట్టి ఇప్పుడు వాడు నన్ను నమస్కారం చేయడం మానేశాడు కాబట్టి ఇప్పుడు ఈ సంగ్రామం జరుగుతుంటే మనమెందుకు చెప్పడం వేదాన్ని పిలుద్దాం వేదాలు చెప్తాయని ఋగ్వేదాన్ని పిలిచారు ఓ ఋగ్వేదమా ఎవరు పరబ్రహ్మము చెప్పు శృతి ప్రమాణం కదా మనకి అంటే ఋగ్వేదం అంది యదంతస్థాని భూతాని సర్వం ప్రవర్తతే పరమం తత్వం సర్వ్రస్థేక ఏవహి అంది ఈ సమస్తమనకు సృష్టికర్త ఏ మహానుభావుడు సృష్టి చెయ్యాలని సంకల్పం చేసినప్పుడు మొట్టమొదట నారాయణుడు జన్మించాడో ఎవడు చిట్ట చివర ఈ లోకాల్ని తనలోకి తీసుకుంటున్నాడో ఆ పరమశివుడు పరబ్రహ్మము అంది నీకు తెలియదు అవతల బాగున్నారు ఎదుర్వేదాన్ని పిలిచారు పిలిచి యజుర్వేదాన్ని అడిగారు నువ్వు చెప్పు అన్నారు యో చ సమిజ్యతే ఏన ప్రమాణం కనున స ఏకహ సర్వదృక్షివ అసలు నిజంగా యజ్ఞం లోపల కదా జరగాలి ఇక్కడ జరిగేటటువంటి శక్తులనేటటువంటివి ఆ భగవత్ సంబంధమైనవి ఆసురీ శక్తులు కామక్రోధ లోభ మాత్సర్యములు ఇవి పోయి ఈశ్వరీ శక్తులు రావడానికి జ్ఞానము మహేశ్వరుడిస్తాడు కాబట్టి ఆ యజ్ఞమునందు జ్ఞాన యజ్ఞమునందు ఆరాధింపబడుతున్నవాడు కనుక పరమశివుడే పరబ్రహ్మము అని యజుర్వేదం చెప్పింది సామవేదాన్ని పిలిచి అడిగారు సామవేదం అండి ఏనేదం భ్రమ్యతే విశ్వం యోనిధిర్యో విచింత్యతే భాషాసతే విశ్వం స ఏక స్త్రయంకర అంది మూడు కంగులున్న వాడు ఎవరున్నాడో ఎవడు ఈ లోకాన్నంతటిని తిప్పుతున్నాడో ఈ తిప్పుతున్న వాడిని ఏ యోగులు ఉపాసన చేస్తున్నాడో ఏ యోగులకి ఉపాసన చేత జ్ఞానమునందు తెలియబడుతున్నాడో ఎవడు అలా తనలో తాను రమిస్తుంటాడో అటువంటి శివుడు పరబ్రహ్మము అని ఎదురువేద సామవేదం చెప్పింది అధర్వణ వేదాన్ని పిలిచారు అధర్వణ మీద మంది ప్రపంచ్యంతి దేవేషం భక్తి భక్తి అనుగ్రోహియాం భక్తి భక్తి అనుగ్రోహియా కైవల్యం శంకరం దుఃఖతత్వరం ఏ మహానుభావుణ్ణి భక్తులందరూ సంసార సముద్రమును దాటి దుఃఖమును పోగొట్టుకుని ఆనందాన్ని తెలుసుకోవడానికి ఉపాసన చేస్తున్నారో అటువంటి పరమశివుడు పరబ్రహ్మము అని చెప్పింది అంటే మనం కాదురా సృష్టి చేసింది మనం కాదురా నిలబెట్టింది వేరొకడు ఉన్నాడు అని తెలుసుకోమని శాస్త్ర ప్రమాణం నాలుగు వేదాలు ఇదే చెప్తున్నాయి ఈ జ్ఞానాన్ని పొందమని వేదాలన్నీ చెప్తున్నాయి వాళ్ళకి ఈ మాట నచ్చలేదు ఇప్పుడు ప్రణవాన్ని పిలిచారు ఓంకారాన్ని ప్రణవం పిలిస్తే ప్రణవం అంది ఎవడు నిరంతరము శక్తి స్వరూపంతో క్రీడిస్తుంటాడో శక్తి ఆయనను విడిచిపెట్టి ఉండదు శక్తీశ్వరులై వారు ఉన్నారో అందుకే యనమదురులో ఉన్న ఆలయానికి శక్తీశ్వర దేవస్థానం అని పేరు అటువంటి శక్తీశ్వరుడై శక్తి ఆయనతో ఆయన శక్తితో విడివడకుండా కలిసి ఉంటారో అటువంటి వాగర్ధా వివ అటువంటి వాగర్ధా వివ సంప్రక్తు అయినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు ఉన్నారే పార్వతి వామార్థ భాగమనందున్న శంకరుడే పరబ్రహ్మము అని ప్రణవం చెప్పింది ప్రణవం చెబితే వాళ్ళు అంగీకరించలేదు అంగీకరించక మీ అందరూ దోషభూయిష్టమైన వాక్కులే మాట్లాడారు అన్నారు అంటే మనం ఏమంటాం కాదురా అబ్బాయి వేదం వేరే చెప్తోంది మన ప్రజ్ఞ కాదురా ఇదంతా పరమేశ్వరుడు అన్నవాడు ఒకడున్నాడు పరమేశ్వరుడు అన్నవాడు ఒకడున్నాడనడానికి మీకు ఒక్క ప్రమాణం చాలండి ఈశ్వరుడు అన్నవాడు లేడు లేడు నేను బలవంతంగా కళ్ళు మూసుకుంటానన్న వాడిని తెరిపించే ప్రయత్నం చెయ్యక్కర్లేదు ఈశ్వరుడు ఉన్నాడా లేడా ఒక్కటే ఉదాహరణ మీరు ఒక గాలి బుడగని తీసుకొచ్చి ఒక చిన్న సూదితో గుండు సూదితో ఇలా అనండి ఇంత చిన్న రంధ్రంలోంచి మొత్తం లోపలున్న గాలి బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం